Chilkur Balaji Temple అర్చకుడు రంగరాజన్ పై దాడి కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డితో పాటు సాయన్న, భూక్యా గోపాలరావు, భూక్యా శ్రీను ఇద్దరు మహిళలను అరెస్ట్ చేశారు. ఆరుగురు నిందితులను పోలీసులు రిమాండ్కు తరలించారు. వీరరాఘవరెడ్డిని ఐదు రోజుల పాటు కస్టడీ కోరుతూ ఉప్పరపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు మోయినాబాద్ పోలీసులు. దాడి చేసిన ఇరవై ఐదు మందిని గుర్తించిన పోలీసులు వారి కోసం ఏపీలో telangana పోలీసులు గాలిస్తున్నారు.
భక్తులకు సమానమని దుడుకుగల నన్నే దొరకొడుకు బ్రోచురా. స్వరం తెలియదు, స్వరం తెలుసా, లయ తెలుసా? ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో తెలియదు, క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. వైశ్య పరంపర నలభై ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి గోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. అన్యమత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని. తెలిసిందల్లా ఒకటే, బలుపు అంతా ఒకటే, బలుపు అహంకారం ఒకటే. ఏ మీ స్వామి ఎప్పుడు ధనుర్బాణాలు పట్టుకొచ్చి మీ మాటలు వింటాడు అనుకుంటున్నావా నువ్వు? ఈ అర్చక పురోహితులు మీ పని ఇది. మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా, వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటు అయ్యింది. భగవద్గీత నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా. అయ్యా వీళ్ళు అనుకుంటున్నారు ఏమిటి?
ఆయన నా నా వల్ల అయితలేదు నాన్న, నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయినాను, పనికిరాను అన్నావు కదా, నేను పనికిరాను
చెప్పింది వింటూ నేర్చుకో. ఇలా చూడు, అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు.
వింటున్నాను నాయన. సరే
రామరాజ్ ఉన్నంతా పక్కన పెట్టు, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి. ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు, ఎవరో చేస్తారు, రిట్ పిటిషన్లు ఎస్ఎల్పీలు వేస్ట్, క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి, వాళ్ళే దొంగలు. ఏ న్యాయమూర్తులైతే అన్బ్రైడిల్డ్ పవర్స్తో article one twenty four sub clause four అని ఇమ్యూనిటీతో, సెవెంటీ సెవెన్ ఐపీసీతో, జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకు విర్రవీగుతున్నారా? రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవండి అయ్యా మేము కూడా. అయ్యా వింటున్నారా? మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం.
సుభాష్.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్ష అడుక్కుంటావు నువ్వు, వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిట్ పిటిషన్లు వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం నీకు article one twenty four sub clause four ఇచ్చిందా? చెప్తున్నావు హైకోర్టు అంటున్నావు, సుప్రీంకోర్టు అంటున్నావు, నీకు తెలియదా వాళ్ళకున్న immunity article one twenty four sub clause four? ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా? Seventy seven I P C one ninety seven C.
Chilkur Balaji temple అర్చకుడు రంగరాజన్ పై దాడి కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రధాన నిందితుడు వీర రాఘవరెడ్డితో పాటు సాయన్న, భూక్యా గోపాలరావు, భూక్యా శ్రీను ఇద్దరు మహిళలను అరెస్ట్ చేశారు. ఆరుగురు నిందితులను పోలీసులు రిమాండ్కు తరలించారు. వీర రాఘవరెడ్డిని ఐదు రోజులు కస్టడీ కోరుతూ ఉప్పరపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు మోయినాబాద్ పోలీసులు. దాడి చేసిన ఇరవై ఐదు మందిని గుర్తించిన పోలీసులు వారి కోసం ఏపీలో telangana పోలీసులు గాలిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సవీన్ అందిస్తారు. సవీన్, చెప్పండి.
ఇటీవల Chilkur Balaji ఆలయ ప్రధాన అర్చకుడుగా ఉన్నటువంటి రంగరాజన్ పై దాడి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ప్రధానంగా ఆ రామరాజ్యం పేరుతో వీరరాఘవరెడ్డి నేతృత్వంలో కొంతమంది రంగరాజన్ ఉంటున్నటువంటి నివాసంలోకి వచ్చి అతన్ని బెదిరించి దుర్భాషలాడటంతో పాటు అతనిపై దాడి చేశారు. దీనిపై మొయినాబాద్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. అయితే రాజకీయంగా కూడా ఈ విషయం చర్చనీయాంశమైంది. ముఖ్యంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయంటూ ప్రతిపక్షాలు ఆరోపించాయి. B R S party working president K T R నిన్న రంగరాజన్ ఇంటికి వెళ్లి ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. రాష్ట్రంలో శాంతి భద్రతల అంశంపై మరోసారి ప్రభుత్వం టార్గెట్ చేస్తూ మాట్లాడారు. మరోవైపు బీజేపీ కూడా ఇదే అంశాన్ని రంగరాజన్ పై దాడిని ఖండించింది. దాడి ఎవరు చేసినా ఎవరు చేసినా కఠినంగా శిక్షించాలంటూ పెద్ద ఎత్తున డిమాండ్ వినిపించాయి. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం స్థానిక ఎమ్మెల్యే ఆ కాల యాదయ్యను రంగరాజన్ ఇంటికి పంపించి వారితో ఫోన్ లో మాట్లాడి దాడికి జరిగిన దాడికి జరిగినటువంటి గల కారణాలను అడిగి రంగరాజన్ తెలుసుకున్నారు. దీనిపై దర్యాప్తు చేపిస్తాము, ప్రభుత్వ పరంగా కఠిన చర్యలు తీసుకుంటామంటూ హామీ ఇచ్చారు. అయితే నిన్న ఈ దాడికి పాల్పడినటువంటి వీరరాఘవరెడ్డితో పాటు మరో ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ముఖ్యంగా రిమాండ్ కు తరలించారు. అయితే ఐదు రోజుల కస్టడీ కోరుతూ ఉప్పల ఉప్పలపల్లి కోర్టులో మొయినాబాద్ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. మొత్తం ఈ దాడికి పాల్పడిన వారు ఇరవై ఐదు మందికి పైగా ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పటికే సీసీ ఫుటేజ్ పరిశీలించిన తర్వాత మిగతా వారిని గాలించేందుకు ఏపీతో పాటు telangana వ్యాప్తంగా పోలీసు బృందాలు గాలిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. మొత్తానికైతే Chilkur Balaji ఆలయ ప్రధాన అర్చకుడిగా ఉన్నటువంటి రంగరాజన్పై దాడి దాడిపై పలు హిందూ సంఘాలతో పాటు పెద్ద ఎత్తున రాజకీయ పక్షాలు కూడా ఖండించాయి. దాడి ఏ రూపంలో ఎవరు ఏ వర్గం వారు చేసినా వారిని అదుపులోకి తీసుకొని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది.
Thank you Saveen.